నాకు ఒక వ్యవహారం గుర్తొస్తుంది అధ్యక్ష. మా మాదిగలకు అటుకులము సిందోళ్ళు ఉంటారు. మాదిగలకు అటుకుల సిందోళ్ళు ఉంటారు. వాళ్ళ వృత్తి ఏంటంటే భాగవతులు ఆడతారు. వాళ్ళు భాగవతులు ఆడతారు. ఆ భాగవతులు ఆడే టైంలో ఏసగాళ్ళు తక్కువ ఉంటారు. అలా తక్కువ ఉంటే ఒక ఏసం ఇడిచి ఇంకో ఏసం కడతాం, ఇంకో ఏసం ఇడిచి ఇంకో ఏసం కడతాం. ఒక్కడి మూడు ఏసాలు కడతాడు. కనుక వీళ్ళు గత ప్రభుత్వం అందరూ మంత్రులు, ఎమ్మెల్యేలు రోజుకో ఏసం వేసుకొని వస్తారు. మరి మీరు ఏం చేసినో చెప్పాలి ప్రజలకు, ఏం చేసినో చెప్పాలి. మంత్రులు చేసిర్రు, మంత్రులు చేసిండ్రు, ఎమ్మెల్యే చేసిండ్రు, ఇసుక దోపిడిగాళ్ళు, భూ దోపిడిగాళ్ళు సర్వం దోచుకున్నారు. ఇవాళ వచ్చి ఏసానేసి ఎంతమంది ఆటోలను మీ ఇళ్ళకు రానిచ్చిండ్రు, ఎంతమంది ఆటో కార్మికులు మీ ఇళ్ళకు రానిచ్చిండ్రు, ఎంతమంది రైతులను కాపాడారు. మీ ఇవాళ పచ్చగుడ్డ వేసుకొని, మీరు ఇవాళ మీరు రైతు వేసి వేసుకొని అంత ఏదో నాటకాలు ఆడుతూ ఉన్నారు.
ప్రశ్న ప్రశ్నకు పరిమితం మందుల సామెల్ గారు.
ఆటో డ్రైవర్లా మీరు? మీరు ఆటో డ్రైవర్లా? ఏ ఆటోలో చూసారు మీరు? ఆటోలో కూర్చొని పక్క పక్కన కూర్చొని పరుగులు తీయడం ఇదే చక్కదనం అండి. ఒక సభను కూడా మీరు ఇక్కడ డిస్టర్బ్ చేయాలి, ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ఏమో మీ ప్రయత్నం చేస్తారు. పాపం మీతో ఏమైంది మీకు? ఇలా మీరు ఏనాడు కూడా రైతుల కోసం మాట్లాడలే, ఏనాడు కూడా ఆటో డ్రైవర్ల కోసం మాట్లాడలే.
శామ్యుల్ గారు,
కార్మికులు, ఆర్టీసీ కార్మికులు ఆర్టీసీ కార్మికులు ముప్పై నాలుగు మంది వచ్చిన తర్వాత దానికి మీ ఇష్టం వచ్చిన రేటు పెంచి మీ ఇష్టం వచ్చిన ఆటోని తీసుకొచ్చారు.
శామ్యుల్ గారు, ప్రశ్న
ఎవరైనా మీరు కాపాడింది? ఇవాళ మొత్తం రోజుకో వేసి వేసుకొని రోజుకో వేసి వేసుకొని మీరు ఒక డ్రామా చేస్తా ఉన్నారు.
శామ్యుల్ గారు, ప్రశ్నకు పరిమితం కండి.
డ్రామాలు బంద్ కావాలి. అదేవిధంగా అధ్యక్ష, నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మా దగ్గర ఉన్న బునాది గారి కాలువకు గత ప్రభుత్వం ఏం చేసిందో ఎక్కడ చేసిందో బయటికి తొమ్మిది తొమ్మిది అవసరపడ్డారు. కానీ ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత మేము మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మా బునాది గారి కాలువ కోసం అప్పీల్ చేయడం జరిగింది. వారు రెండు వందల అరవై ఏడు కోట్ల రూపాయలతోని తొంభై ఎనిమిది కిలోమీటర్లు తొంభై ఎనిమిది కిలోమీటర్లు పూర్తి చేయడానికి వారు బడ్జెట్ కేటాయించి టెండర్ పోయింది. వారు ధన్యవాదాలు. అదేవిధంగా కేతిరెడ్డి కాలువ కేతిరెడ్డి కాలువ నలభై యాభై నుంచి రెండు మండలాలు కలుస్తాయి, మధ్యరాల తుంగతుర్తి రెండు మండలాలు కలుస్తాయి. ఆ కేతిరెడ్డి కాలువను ఎవరు పట్టించుకున్న పాపాన పోలే, దాదాపు దాని కింద నూట యాభై ఎకరాలు పారుతుంది. కానీ కేతిరెడ్డి కాలువ కూడా దాదాపు పదమూడు కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు గౌరవనీయ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అదే అదేవిధంగా గౌరవ నాకు అవకాశం వచ్చింది, ఒక్క నిమిషం అధ్యక్ష. ఎర్రబాటు దొరలు నూతనకల్ మండలం ఎర్రబారు దొరలు ఒక అరవై రెండు అరవై ఐదు సంవత్సరాల క్రితం దాదాపు రెండు వేల మూడు వందల ఎకరాల భూమి చిన్న సన్నకారు రైతులు వారి దగ్గర కొనడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అరవై ఏళ్ళుగా వారికి పట్ట లేదు, ఏది లేదు, ఎక్కలేదు. కానీ భూ కబ్జాల వాళ్ళే ఉన్నారు, కబ్జాల వాళ్ళే ఉన్నారు. దయచేసి చట్టం మారింది, ధరణి మారింది, తర్వాత భూమాత భూమాత సిస్టమ్ వస్తుంది కాబట్టి దాంట్లో ఆ రైతులందరూ కూడా పట్టాలిచ్చి దాదాపు రెండు వేల ఆరు వందల ఎకరాల భూమి ఆ రైతుల చేతుల్లో ఉంది, వాళ్ళే కబ్జాలో ఉన్నారు. కనుక వాళ్ళు అవస్థ పడతా ఉన్నారు. అది నా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన విషయం కాబట్టి గౌరవనీయులు రెవెన్యూ మినిస్టర్ గారు దాని మీద దృష్టి పెట్టి వాళ్ళు పట్టాలు ఇవ్వాలని చెప్పి నేను మిమ్మల్ని మీ ద్వారా మినిస్టర్ గారు కోరుతా ఉన్నాను. Thank you sir.
Palla Rajeshwara Reddy గారు.
షా ధన్యవాదాలు అవకాశం ఇచ్చినందుకు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రిగా వారు మమ్మల్ని ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన భువనగిరి పార్లమెంట్లో మీటింగ్ పెట్టి మీ యొక్క రిక్వైర్మెంట్స్ ఏమున్నాయని చెప్పేసి భువనగిరిలో అడిగారు. మేము ఆనాడే వారికి ఇచ్చి మేము దండం పెట్టి చెప్పి రిక్వెస్ట్ చేసినాం. దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్లో మా జనగామ నియోజకవర్గంలోనే ఎక్కువ భాగం వస్తుంది అధ్యక్ష. మంత్రి గారికి ఆ రోజు మిగిలిపోయిన ప్యాకేజ్ ఎనిమిదిలో, ప్యాకేజ్ ఏడులో, ప్యాకేజ్ రెండులో సంబంధించి కొద్దిగా భూమి దరిదాపుగా మూడు వేల నాలుగు వందల ఎకరాల్లో రెండు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు ఎకరాలు ఆల్రెడీ ప్రొక్యూర్ చేసిండ్రు. నాలుగు వందల ముప్పై ప్యాకేజ్ ఎయిట్లో ఉన్నది. ప్యాకేజ్ త్రీలోనైతే సెవెన్లోనైతే ఓన్లీ ముప్పై ఆరు ఎకరాలు, ప్యాకేజ్ టూలో ముప్పై మూడు, మొత్తం కలిస్తే నాలుగు వందల తొంభై తొమ్మిది ఎకరాలు మనం ప్రొక్యూర్ చేసుకుంటే దానికి సంబంధించిన డబ్బులు కూడా నూట డెబ్బై ఎనిమిది కోట్లు మాత్రమే మీకు లెటర్ రూపంలో ఆ రోజున విన్నవించుకున్నాం అధ్యక్ష. ఇవి చేసినట్లయితే ఇవాళ మాకు మా కింద ఉన్న ఆలేరు సంబంధించిన వాళ్ళు కూడా బీర్ల ఐలయ్య గారు వచ్చేసి మా దగ్గర మొత్తం కూడా తపాస్పల్లి ఓపెన్ చేసి నీళ్లు తీసుకుపోయినారు అధ్యక్ష. మా దగ్గరనే దరిదాపుగా నాలుగు వందల ఎనభై నాలుగు చెరువులు ఉంటాయి. ఆ చెరువులు పూర్తిగా నిండాలంటే ఈ కొద్దిగా భూసేకరణ అదేవిధంగా.